తిరువూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత నగదు పంపిణీ కార్యక్రమంలో తనదైన శైలిలో లబ్ధిదారులను ఉద్దేశించి ప్రసంగించారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్.
సంతోషం, అదే నా తృప్తి. దేవుడు మమ్మల్ని అందుకే పిలిచాడు, ప్రజాసేవకు పిలిచాడు. ఇద్దరం ఉన్నత ఉద్యోగాలను వదిలిపెట్టి రాజీనామా చేసి వచ్చాం. మీరు చూస్తున్నారు, ఎవడెవడో వస్తున్నాడు. 5 ఏళ్ళకొక్కసారి అమ్మోరి తిరునాల, కొత్త కొరకు కొత్త ఓట్ల కొరకు కొత్త కొత్త కేటుగాళ్ళు దిగుతారు. బక్కపోతే మొక్కమాగదంటారు, పేదోడికి యోగిపోయారంటారు. ఇక ఓట్లయితే తెల్లారి 30 ఏళ్ళు ఇక్కడ ఉన్నోడు ఎవడన్నా ఉండమ్మా? ఈ నియోజకవర్గంలో ఉన్నోళ్ళు ఉన్నారా? నేను అడుగుతా ఉన్నాను, రేపు ఎక్కడి నుంచి వస్తారు ఇక్కడికి? రండి, ఇది మా అడ్డా, మా తాతల తండ్రుల గడ్డ. ఈ అడ్డా తిరువూరు అడ్డా. మా సేవ కోసం ఎదురు చూసేటటువంటి నా ప్రజానీకం ఉన్నారు. మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి. ఇక్కడ ఎవరికి స్థానం లేదు. నేను ప్రజాసేవ కోసమే పుట్టాను. డెడికేట్ అయ్యి భార్యాభర్తలు రాజీనామా చేసి వచ్చాం, ఉద్యోగాలు వదిలిపెట్టాం. ఇది దేవుని ఏర్పాటు అని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నా. అందుకనే ఒకే గూటి పక్షులు.